Hello, Dr. Dilip Gude here, physician, Yashoda Hospital, Somajiguda, Hyderabad. ఈ వరల్డ్ డయాబెటీస్ డే November 14th మనందరం ఒక ప్లెడ్జ్ తీసుకుందాం. మన షుగర్ లెవెల్స్ సరిగ్గా కంట్రోల్లో ఉండేలాగా, HbA1c అనేది 7 దాటనివ్వకుండా, then sugar ఎక్కువ ఉండటం వల్ల వచ్చే కాంప్లికేషన్స్ నుంచి మనం రెగ్యులర్గా స్క్రీన్ చేసుకుంటూ మన హార్ట్, కిడ్నీ, రెటినా, నర్వ్స్ వీటన్నిటిని రక్షించుకునే విధంగా మనం ఒక ప్లెడ్జ్ తీసుకుందాం. ఇది అంత కష్టమేం కాదు. ఇన్ఫ్యాక్ట్ కొంచెం ధ్యాస, కొంచెం డిసిప్లిన్, కమిట్మెంట్ ఉంటే మనం ఖచ్చితంగా ఈ మేజర్ ఆర్గాన్స్ని మనం రక్షించుకోవచ్చు. And sugar control is not just fasting, post lunch కంట్రోల్లో ఉంటే సరిపోతుందని కాదు. ఇన్ఫ్యాక్ట్ ప్యాంక్రియాస్లో ఉన్న బీటా సెల్స్ మనం చాలా జాగ్రత్తగా, డెలికేట్గా ఉన్న బీటా సెల్స్ని రక్షించుకోవాలి. మీరు వాడే షుగర్ మందులు మీ బీటా సెల్స్ మీద ఒత్తిడి పెడుతున్నాయా, బీటా సెల్స్ని శిక్షిస్తున్నాయా లేదో కూడా మీరు తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. బీటా సెల్స్ని రక్షించే మందులే మీరు ప్రిఫర్ చేయాలి. ఈ సల్ఫోనిల్ యూరియాస్, గ్లిబెన్క్లమైడ్, గ్లిమిప్రైడ్ లాంటి మందులు ఆపేసి, ఇన్సులిన్ వాడకం కూడా longer acting insulin, then number of units per day కూడా తగ్గించుకునే దిశగా మనము ఖచ్చితంగా మందులు వాడచ్చు. దీంతో మనం total daily dose of insulin తగ్గించుకోవచ్చు. HbA1cని ఈజియర్గా లెస్ దెన్ 7 గోల్కి మనం రీచ్ అవ్వచ్చు. తద్వారా వేరియస్ కాంప్లికేషన్స్, అది స్ట్రోక్ అవ్వచ్చు, then పక్షవాతం అవ్వచ్చు, then తీవ్రమైన న్యూరోపతి అవ్వచ్చు, then రకరకాల ప్రాబ్లమ్స్ నుంచి, షుగర్ నుంచి వచ్చే ఒక నరకయాతన అనుభవించే వేరియస్ కాంప్లికేషన్స్ నుంచి మనకి ఒక విముక్తి అనేది లభించవచ్చు. సో ఈ November 14th let us all take a pledge to maintain very good fasting post lunch control and make sure we take medicines that not only control fasting and post lunch but also protect your heart, retina, kidney, brain, arteries, nerves and all. So of course వీటికి డైట్ అండ్ ఎక్సర్సైజ్ కూడా చాలా important. And simple or glycemic index బాగా ఎక్కువ ఉన్న సింపుల్ కార్బ్స్ని అవాయిడ్ చేస్తూ, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ తీసుకుంటూ, then anti oxidant rich వెజ్జీస్ని, వెజిటబుల్స్ని మనం ఎంకరేజ్ చేస్తూ, then milk and curd కూడా లో ఫ్యాట్ ఉన్నవి తీసుకుంటూ, then high plant protein and fiber ఉండే విధంగా మనం తీసుకుంటే ఖచ్చితంగా ఈ మంచి షుగర్ కంట్రోల్ అనేది సాధ్యమవుతుంది. మీ నెంబర్ ఆఫ్ మెడిసిన్స్ కానీ, మందుల డోస్ కానీ ఇవన్నీ కూడా మనం తగ్గించవచ్చు just by good diet and exercise. So ఎక్సర్సైజ్ని కూడా చాలామంది అశ్రద్ధ చేస్తూ ఉంటారు డయాబెటిక్ పేషెంట్స్. మంచి ఎక్సర్సైజ్ చేస్తూ మజిల్ మాస్ కనుక మీరు పెంచుకుంటే ఖచ్చితంగా మీరు వాడే ఇన్సులిన్ డోస్ అవ్వచ్చు, దాని మందుల మోతాదు కానీ, నెంబర్ ఆఫ్ మెడిసిన్స్ కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా తగ్గియొచ్చు. కాబట్టి let us all pledge this November 14th that we'll have fantastic HbA1c control and protect our major organs from the various complications of diabetes. Thank you.
Like, comment, and subscribe for more health updates.